Welcome to Rajaneethi. గత 2-3 రోజులుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆంధ్ర మీద విషం కక్కుతున్నారండి. మామూలుగా అయితే టీఆర్ఎస్ నాయకులు విషం కక్కుతూ ఉంటారు ఆంధ్ర మీద. హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్, ఆ పార్టీలో ఇంకా చోట నాయకులు వీళ్ళంతా కూడా ఆంధ్ర మీద విషం కక్కుతూ ఆంధ్ర నాయకుల మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని అనుకుంటూ ఉంటారు, ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి. సరే, పనిలో పనిగా ఏంటంటే ఆంధ్ర మీద విమర్శల పేరుతో వాళ్ళు టార్గెట్ చేసేది ఎవరినంటే చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని. ఎందుకంటే ఆయన ముద్ర లాంటిది చంద్రబాబు నాయుడు గారి ముద్ర తెలంగాణ మీద, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద. సో ఆ ముద్రను చెరిపేద్దామని వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు లాస్ట్ ఇయర్ ఆ సందర్భంగా వాళ్ళ వికృత మనస్తత్వాలు బయటపడ్డాయి. కేటీఆర్ చేసిన కామెంట్లు కావచ్చు, లేదంటే టీఆర్ఎస్ నాయకులు చేసిన కామెంట్లు కావచ్చు, వీటి మూలంగా ఆంధ్ర వాళ్లే కాకుండా తెలంగాణ వాళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీని అసహించుకున్నారు. ఫలితంగా మొన్నటి ఎన్నికల్లో కుప్పకూలిపోయారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముందు నుంచి కూడా రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండటం, తెలుగుదేశం పార్టీ ద్వారా ఎదగటం, వీటన్నిటి నేపథ్యంలో తెలుగుదేశం అభిమానులంతా, తెలంగాణలో ఉన్న తెలుగుదేశం అభిమానులు, అట్లాగే ఆంధ్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి వైపు, కాంగ్రెస్ వైపు సానుకూలంగా ఉన్నారు. అయితే అంత సాఫీగా ఉంది, బాగుంది అనుకున్న టైంలో రేవంత్ ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని ఆయన ఆంధ్ర మీద, అమరావతి మీద విషపూరిత వ్యాఖ్యలు చేశారు. ఆయన తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా విలేకరులతో చిట్చాట్ కార్యక్రమం చిట్చాట్ చేస్తూ ఆయన ఏమన్నారంటే, అమరావతి ఏం లేదు, అమరావతి రియల్ ఎస్టేట్ ఏముండదు, మొదట్లో కొంతమంది మొగ్గారు కానీ మన వరదల కారణంగా అమరావతి మునిగిపోయింది, అందుకని బెంగళూరు వైపు, హైదరాబాద్ వైపు చూస్తున్నారు, హైదరాబాద్కి డోకా లేదు, హైదరాబాద్ ఎదుగుదల ఆగదు అని మాట్లాడారు. ఓకే, హైదరాబాద్ ఎదుగుదల గురించి మాట్లాడుకోవటంలో తప్పులేదు, హైదరాబాద్ బాగా పెరగాలని ఆ రాష్ట్ర మంత్రిగా ఆయన కోరుకోవటంలో కూడా తప్పులేదు. కానీ ఇక్కడ అమరావతి మీద అబద్ధాలు చెప్పాడు. వాస్తవానికి ఇతను చెప్పినట్టు అమరావతి మునగల, ఇతను సాక్షి ఏదైతే చెప్పిందో అదే చెప్పాడు. దాన్ని కోట్ చేస్తూ సాక్షి పండగ చేసుకొని అమరావతి మునిగిపోయిందని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడని పెద్ద వార్త కూడా రాసేశారు. సాక్ష్యాలకి ఏంటంటే వాళ్ళకి ఎందుకు పండగ అంటే అమరావతి నాశనం వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కోరుకుంటూ ఉంటాడు కాబట్టి, అమరావతి బతకటం జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు దాని మీద విష ప్రచారం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆ సాక్షి చెప్పినట్టుగా ఈ శ్రీనివాసరెడ్డి మాట్లాడాడు. మళ్ళీ శ్రీనివాసరెడ్డి చెప్పిందే సాక్షి రాసింది. వాస్తవానికి 25 సెంటీమీటర్ల వర్షపాతం కురిసినా కానీ, ఒక రోజులో 25 సెంటీమీటర్ల వర్షపాతం కురిసినా అమరావతిలో ఎక్కడా కూడా మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడాల. బుడమేరు పొంగటం మూలంగా విజయవాడ శివారు ప్రాంతాలు మునిగిపోయినాయి అంతే. అంతకుమించి అమరావతికి వరద రాలేదు. తర్వాత ఎప్పుడో 1910లో వచ్చింది, తర్వాత ఇప్పుడు వచ్చింది అంత వరద కృష్ణానదికి. అయినా కూడా అమరావతి మీదకి కృష్ణానది రాలేదు. కానీ వీళ్ళందరూ కలిసి తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అమరావతి గురించి ఈ విషపూరిత వ్యాఖ్యలు చేసిన పొంగులేటి చరిత్ర చూస్తే ఈయన జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆయన ఖమ్మం నుంచి ఎంపీ అయ్యాడు. ఆ తర్వాత అక్కడ వైఎస్ఆర్సీపీ చాప చుట్టేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకే ఆయన కేసీఆర్ పార్టీలో చేరాడు. ఆ తర్వాత కేసీఆర్ ఆయన కర్రుగాల్చి వాత పెట్టాడు. వాత పెట్టాక మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి జాయిన్ అయ్యాడు. కాంగ్రెస్లోకి జాయిన్ అయిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గట్టి సపోర్టర్గా నిలబడ్డాడు. అదే టైంలో ఈ ఆర్థిక వ్యవహారాలన్నీ చూసుకోవటం మూలంగా ఒక బలమైన నాయకుడిగా ఎదిగాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో అధికారంలో ఉన్నప్పుడు ఇతనికి విపరీతంగా దోచిపెట్టాడు. వేల కోట్ల కాంట్రాక్టులు అప్పచెప్పాడు. రాఘవ కన్స్ట్రక్షన్స్కి మైనింగ్ కాంట్రాక్టులు ఇచ్చాడు. చాలా సంపాదించుకున్నాడు ఆంధ్రా మీద పడి. ఇప్పుడు ఆంధ్రాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు ఇతను. ఇక్కడ విషాదం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కాంట్రాక్టులు, వ్యాపారాలు ఇంకా కొనసాగుతున్నాయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా. ఇలాంటి వ్యవహారాలని పట్టించుకొని యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితుల్లో కూటమి పెద్దలు లేరు. ఇక రెండోవాడు తెలంగాణ రాజకీయాల్లో ఒక జోకర్ ఇంకో కామెంట్ చేశాడు. ఏంటది? ఎన్టీఆర్ ఘాట్లో అసెంబ్లీ కట్టాలి, ఎన్టీఆర్ హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్ ఉంది, ఎన్టీఆర్ గారి సమాధి ఉంది, అక్కడే ఎన్టీఆర్ గార్డెన్స్ పేరుతో బాగా డెవలప్ చేశారు. వేల మంది, లక్షల మంది, ఏడాదికి సంవత్సరానికి లక్షల మంది వచ్చి ఆ ఘాట్ ప్రాంతాన్ని, ఆ ఎన్టీఆర్ గార్డెన్స్ని సందర్శిస్తూ ఉంటారు. సో అక్కడ అసెంబ్లీ కట్టాలి, సచివాలయానికి దగ్గరగా ఉంటుంది, హుస్సేన్ సాగర్ పక్కనే ఉంటుంది, ట్యాంక్ బండ్కి పక్కనే ఉంటుందని ఆయన ఇంకో చిట్చాట్లో అసెంబ్లీలో మాట్లాడాడు. ఈ రాజగోపాల్ రెడ్డి ఎవరు? వీళ్ళు కూడా వీళ్ళ బీజాలు కూడా వైఎస్ వేసిన బీజాలే రాజకీయాల్లో. komatireddy venkat reddy, komatireddy rajgopal reddy, వీళ్ళకి వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ భిక్ష పెట్టాడు, వ్యాపార భిక్ష పెట్టాడు. వాళ్ళు ఇంత రాజకీయ నాయకులుగా ఇంత పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అయ్యారంటే ఆ రోజున వైఎస్ చేసిన సహాయం వల్ల. ఆ కృతజ్ఞతని వీళ్ళు తీర్చుకుంటూ ఉంటారు సందర్భం వచ్చినప్పుడల్లా. జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారు. పెద్ద ఆయన కొంచెం మారాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆయన మంత్రిగా రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్నారు. ఇతనికి కూడా ఈ రాజగోపాల్ రెడ్డికి వాచాలత్వం ఎక్కువ. రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో పీసీసీ ప్రెసిడెంట్ అయినప్పుడు తిట్టిన తిట్టి తిట్టకుండా విపరీతంగా తిట్టేశాడు.
తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళాడు. ఈయన కోసం ఒక బై ఎలక్షన్ పెడితే సతికిలపడ్డాడు, ఓడిపోయాడు. మళ్ళీ చంపలేసుకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. ఇవాళ నాకు మంత్రి, వాళ్ళ అన్న మంత్రిగా ఉన్నా నాకు మంత్రి కావాలి, మంత్రి కావాలని సందర్భం ఉన్నా లేకపోయినా అడుగుతూ ఉంటాడు. ఈయన ఇప్పుడు ఎన్టీఆర్ ఘాట్ తీసేసి అసెంబ్లీ కట్టాలంటాడు. ఎన్టీ రామారావు గారు ఆంధ్రుల అభిమాన నాయకుడు. ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్ళకే కాదు, మొత్తం అందరికి కూడా అది ఒక సందర్శనీయ ప్రాంతం ఎన్టీఆర్ ఘాట్. అలాంటి ఎన్టీఆర్ ఘాట్ని తీసేసి అసెంబ్లీ కట్టాలన్నా అంటే ఇతనికి ఎంత ధైర్యం. చూస్తూ ఉంటే కాంగ్రెస్లో ఉన్న జగన్ శ్రేయోభిలాషులు అందరూ ఒక పథకం ప్రకారం ఇలా మాట్లాడుతున్నారా అన్న అనుమానం వస్తుంది. ఎందుకంటే జగన్, కేసీఆర్ ఇద్దరు బాగా సన్నిహితులు. ఒకరి కంట్లో నలగబడితే ఒకరు ఊదుకుంటారు, అంత సన్నిహితత్వం ఉంది. సో ఇప్పుడు అక్కడ కేసీఆర్కి లబ్ధి కలగటానికి, రేవంత్ రెడ్డికి నష్టం చేయటానికి కాంగ్రెస్లో ఉన్న జగన్ కోవర్టులు అందరూ ఇలా మాట్లాడుతున్నారా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర ఓటర్లు 20% మంది ఉంటారు. అందులో మెజారిటీ ఓటర్లు తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు. కాబట్టి ఇలాంటి నాయకుల వాచాలత్వాన్ని కంట్రోల్ చేయకపోతే అది రేవంత్ రెడ్డి గారికి అట్లాగే కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.